Good morning. చూడండి, అంజీరా ఎంత బాగా పండిపోయింది. ఈ రెండు, కానీ ఇది మట్టుకు కొంచెం బాగా పండిపోయింది. ఇది అంజీరా చెట్టు ఇంకా ఇక్కడ ఉంది. ఇదిగో ఇక్కడ కూడా ఉంది. ఇది మల్లె చెట్టు. ఇప్పుడు ఈ అంజీర మనం తెంపేద్దాం. చూసారా ఎంత బాగా పండిందో. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? ఇది ఇక్కడ కూడా ఉంది, ఇంకా పండు రాలే. ఇది రేపు పండుద్ది. బ్లాక్ బెర్రీ ఇగో ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు తెంపుకోవచ్చు. ఇది తీయగా చాలా బాగుంటాయి. చెట్టు నిండా ఉంటాయి కదా ఇవి బ్లాక్ బెర్రీ. అసలు ఎంత బాగున్నాయి. చలో ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ కొట్టండి అబ్బా, లైక్ కొట్టట్లేదు మీరు.